చంద్రబాబు నాయుడు గారు పాపం ఇరవై తొమ్మిది గ్రామాలు అన్నావు, ఇరవై తొమ్మిది గ్రామాల వాళ్ళందరూ ధర్నాలు చేశారన్నావు, వాళ్ళకి నా సానుభూతిని తెలియపరుస్తున్నా అన్నావు. నీ సానుభూతిని తెలియపరిచావు, బాగానే ఉంది. ముప్పై ఐదు వేల ఎకరాలు ఇచ్చారన్నావు, బాగానే ఉంది. వాళ్ళ మా వాళ్ళ మనసుకి, వాళ్ళ భారీ మనస్తత్వానికి నా అభినందనలు, నా కృతజ్ఞతలు అన్నావు, బాగానే ఉంది. ఇవాళ ఇది అప్పులో ఉంది, ఎనభై అడుగులు లోతుకెళ్ళాలి, ఇక్కడ రాజధాని నిర్మాణం జరగటానికి ఇబ్బందికరంగా ఉంది, ఇక్కడి నుంచి అప్పుకెళ్ళాలి అని గుంటూరుకి అతి సమీపంలోకి తీసుకెళ్తున్నావే. ఇవాళ రాజధానిని మళ్ళా నలభై వేల ఎకరాలని చెప్పావే. మీ భ్రమరావాల చేత కొనిపించినటువంటి ల్యాండ్లు వందలాది ఎకరాలు ఎవరు ఆస్తులయ్యి ఎవరు డబ్బులని ఈ సందర్భంగా అడుగుతూ ఉన్నాను. అది కేవలం మీ బాలకృష్ణ, మీ మీ కుటుంబానికి సంబంధించినటువంటి ఈనాడు, ఆంధ్రజ్యోతి, టీవీ ఫైవ్ అందరూ కొనుక్కున్న తర్వాత అబ్బా ఏం ప్లాన్ చేశారండి, ఏం ప్లాన్ చేశారండి. ఈ ప్లాన్ అంతా, ఈ కుట్ర అంతా ఇప్పుడు ముప్పై ఐదు వేల ఎకరాలు పోయి లక్ష ఎకరాలు అయితే ఒక గ్లాసులో మజ్జిగ వంద మందికి ఇవ్వాలంటే పలసనైపోతాయిగా. అలాగే ఇక్కడ ఇచ్చిన రాజధాని రైతుల భూములు ఇస్తే ఈ భూమిలో ఒక ఇక ఏముంది, రూపాయిది పది పైసలు కడుగుతారు. ఆ రైతులు ఇలా మోసపోయారని పాపం రైతులకు తెలియదుగా, తెలుసుకుంటారు త్వరలో. వీళ్ళు చేసిన దుర్మార్గాన్ని తెలుసుకుంటారు. తెలుసుకోండి, రిజిస్టర్ ఆఫీసులో రిజిస్టర్లు చూసుకోండి, ఏ విధంగా జరుగుతున్నాయో ఒక్కసారి చూడండి, ఎవరెవరు కొంటున్నారో ఒక్కసారి ఆలోచించండి. ఇవన్నీ కూడా ప్రభుత్వం చేస్తున్నటువంటి దగా, రాజధాని రైతులకి దగా దగా చేస్తున్నారు. ముప్పై ఐదు వేల ఎకరాలని లక్ష లక్ష ఎకరాలు చేశారంటే అది గుంటూరు, పనబాకం, ఎండ్రాయి, పాత అమరావతి, ఇక్కడ మన గుంటూరు సరిహద్దుల దాకా తీసుకొచ్చారు. ఇదేంది ఇంక రాజధాని అక్కడేంది, ఇక్కడే ఇక్కడ మరి అక్కడ రైతుల సంగతి ఏంటి? అక్కడ నిన్నటిదాకా ధర్నా చేసిన రైతుల సంగతి ఏమిటి? ఏమీ తెలియదు. వీటన్నిటిని చేయకపోతే వీటన్నిటిని చేస్తూ ఇక్కడెవరో అమాయకులు పెన్షన్లు ఆపటం అనేది ఎంతవరకు ధర్మం అని అడుగుతూ ఉన్నాను. ఎంతవరకు ధర్మం అని అడుగుతూ ఉన్నాను. పవన్ కళ్యాణ్ గారు నీతులు నిజాయితీలు చెప్పారు. మిమ్మల్ని మేము మీరు నీతిగా నిజాయితీగా పాలన చేస్తున్నామని చెప్తున్నారు, మేము దానికి ఒప్పుకుంటాం.
పదకొండు నెలల క్రితం ఎలక్షన్ అయిపోయినాక జరిగినటువంటి హత్యాచారం చేసి హత్య చేసి పగలు నాలుగింటికి బర్రెలు కాసుకుని వస్తున్నటువంటి ఆ ఆ తల్లిని సంపి బురదలో తొక్కితే అది సీఎం, ఉప సీఎం, డీజీపీ, ఎస్పీ ఏదయ్యా మీరు? అదైతే ఒకటి నొక్కండి న్యాయం జరిగిందంటే, లేకపోతే రెండు నొక్కండి. ఒకటి నొక్కితే ఏముంది, రెండు నొక్కితే ఏముంది, ఇంకా అంతవరకు అయిపోయింది. ఇది కాదు, మా పెన్షన్లు ఇవ్వాల్సిందే. ఇవ్వకపోతే పూర్తి స్థాయిలో వినుకొండ శివయ్య స్తూపం సెంటర్లో ఎంత దారుణమైన కానీ, ఎంతమందిని అరెస్ట్ చేసుకున్నా కానీ మేము మట్టికెనిక్కి తగ్గేదే లేదు. పెన్షన్ వచ్చేంతవరకు కూడా శివయ్య స్తూపం దగ్గర కూర్చుంటాం, నిరాహార దీక్ష చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. ఉంటే చెప్పమనండి కలెక్టర్ని, మీకు ఇదిగో ఈ ప్రాబ్లం ఉంది, దీనికి పెన్షన్ ఇవ్వమని చెప్పండి, దానికి మేము ఒప్పుకుంటాం. లేకపోతే ఎక్కడ కూడా తగ్గేదే లేదు. ఈ సమస్య పరిష్కారం కోసం ఇదే పూర్తి స్థాయిలో న్యాయ పోరాటం చేస్తామని ఈ సందర్భంగా ప్రభుత్వానికి తెలియపరుస్తున్నాం. పేదవాళ్ళ మీద కాదు, మీ అధికారం ఉందని మీ ఇష్టం వచ్చినట్టు దోపిడీ చేస్తుంటే మేము కాదనలేదు. ఇంటింటికి బ్రాందీ షాప్ పెడితే మేము కాదనలేదు. ఇంటింటికి రే రేషన్ ఏడు రూపాయలు ఇవ్వకపోతే మీ పెన్షన్ ఆపుతామంటారు. ఆ రేషన్ బియ్యం వాళ్ళకి అమ్మాలా?